నేను ఒకటే కోరుకున్నాను చిన్నప్పటి నుంచి. చిన్నప్పుడు మాకు విలువైన పాఠాలు చెప్పారు స్కూల్స్లో, విలువైన పాఠాలు, ఎమ్మెల్యేలు వచ్చేవాళ్ళు, ఎంపీలు వచ్చేవాళ్ళు. నేను కోరుకుంది సంవత్సరం పెరిగే కొద్దీ చాలా అద్భుతమైన పాలన వస్తుంది, అవినీతి లేని పాలన వస్తుంది. అంటే అది అవినీతిమయంతో నిండుకుపోయిన నా జనరేషన్ నష్టపోయాం. మేము చెయ్యని తప్పులకి మేము దెబ్బతిన్నాం. ఏ రోజు నేను సినిమా నటుడుగా లేను. సమాజంలో సంపూర్ణంగా నిమగ్నమైన మనిషిని, ఇమిడిపోయిన మనిషిని, కష్ట నష్టాలని అర్థం చేసుకున్న మనిషిని. నాకు ఇవన్నీ చూసి నేను మా తరం పడ్డ కష్టాలు మీ తరం పడకూడదు. దోపిడీలు అవినీతిమయం చేసే రాజకీయ నాయకులు కాదు, మీకు అండగా ఉండి నీతిగా ఉండి మీకోసం పోరాటం చేసే నాయకులు ఇంకా ఈ నేల మీద, ఈ భారతదేశం మీద, ఈ గడ్డ మీద ఇంకా బతికే ఉన్నారని చెప్పడానికే మేము ఈ రోజు బయటకు వచ్చాం. మేమందరం విభిన్నమైన పార్టీల నుంచి వచ్చాం. కానీ అందరిది ఒకటే సమగ్ర సంకల్పం, అవినీతి లేని పాలన కావాలి, అవినీతిని ఎండగట్టే పాలన జరగాలి, అలాగే దోపిడీ చేస్తున్న రాజకీయ వ్యవస్థని ప్రక్షాళన చేయాలి, ఒక సరికొత్త బాధ్యతతో కూడిన రాజకీయ వ్యవస్థని స్థాపించి తీరాలి అని చెప్పి కంకణం కట్టుకొని ఈ రోజున janasena party మీ ముందు ఈ రోజున కాకినాడలోకి వచ్చింది. బాధ కలిగించేది మన ఆంధ్రప్రదేశ్ కానీ ఎంతమంది నాయకులు, ఎన్ని వేల మంది ఎంత స్వేచ్ఛ కోసం ఆ మువ్వెన్నెల జెండా ఎగురుతా ఉంటే ఆ జెండాను చూస్తున్నప్పుడల్లా నా రోమాలు కపరుచుకుంటాయి. అది ఒక జెండా కాదు, అది మన దేశ సమగ్ర సంకల్పం, త్యాగాలు. ఎంత రక్తం పారింది. ఒక భగత్ సింగ్ దగ్గర నుంచి, గాంధీ గారి దగ్గర నుంచి, అంబేద్కర్ గారి దగ్గర నుంచి, నేతాజీ, పటేల్, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, ఎంతో మంది అనే ఊరు ఊరా వాడ వాడ మన కాకినాడతో సహా ఎంతమంది త్యాగాలు చేస్తే, ఎంత రక్తం పారితే ఆ మువ్వెన్నెల జెండా ఈ రోజున మనం గర్వంగా పట్టుకోగలుగుతున్నాం. అరే దేశం లేని యూదులను అడగండి, దేశం లేని జ్యూస్ని అడగండి, వారికి ఎప్పుడు వచ్చింది? మొన్న ఒక రెండో ప్రపంచ యుద్ధం తర్వాత వచ్చిన యూదులను అడగండి, దేశం లేకపోతే ఎలా ఉంటుందో. అలాంటిది మనకి భారతదేశమే లేని స్థాయిలో ఇంతమంది కష్టపడి త్యాగాలు చేసి ఇంత కష్ట నష్టాలతో మనకి ఒక మువ్వెన్నెల జెండాని, ఒక దేశాన్ని ఇస్తే, ఈ రోజున మనం చేసుకుంది అవినీతిమయంతో నిండిపోయి అవకాశవాదంతో నిండిపోయిన రాజకీయ వ్యవస్థను చూసి నిజంగా బాధ కలిగింది. ఎప్పుడు సినిమా